వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన 9, 10 శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. ఎలాంటి శుభకార్యాలకైనా మామిడి తోరణాల్ని అలంకరిస్తారు. తాటి ఆకుల్లో అద్భుత మర్మాలున్నాయి. కొబ్బరి చెట్టు భూలోక కల్పవృక్షం. అందరికీ ప్రతిరోజు కనిపించే దేవుడు సూర్యుడే. మనకు అవసరమైన ఆరోగ్యాన్ని సూర్యుడు ప్రసాదిస్తాడనేది మన విశ్వాసం. యోగులకు అనేక దివ్యానుభూతులు కలుగుతాయి. చంద్రుడు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాడు. అఖండ దీపారాధన వల్ల అమోఘమైన శుభ ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక విద్యలు నేర్చిన వారి ముఖాల్లో దివ్య తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 5వ భాగము 9 నుండి 10 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
అష్టవింశతి వర్ష ఆమ్రవృక్ష ప్రఛాయా శాఖాగ్రధ్యాన యోగాధిక ఫలప్రదాత్రి త్రింశద్వర్ష తాళ నారికేళవటపత్రాసనాత్త యోగాధిక ఫలప్రదే శ్రీకాళీ ద్విఘటికాధ్యానేనైవ ఏకాదశ వర్షాదిత్యోపాసనాధిక ఫలప్రదాత్రి కాళీ ఏకదర్శనేనైవ దశవర్షయోగ కరణానేకరూప సందర్శనాధిక ఫలప్రదే. ఆమ్రవృక్షం అంటే మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు అత్యంత శుభప్రదమైంది. ఎలాంటి శుభకార్యాలకైనా ముందుగా మామిడి ఆకులతో తోరణాలు కట్టవలసిందే. లేకపోతే ఆ కార్యక్రమం శోభస్కరంగా ఉండదు. పెళ్ళిళ్లకు, పేరంటాలకు, దేనికైనా సరే మామిడి తోరణాలు ఇల్లంతా అలంకరించగానే ఒక విధమైన మంచి కళ వస్తుంది. ఇవి లేకుండా ఏ శుభ కార్యక్రమం ప్రారంభం కాదు.
పాత రోజుల్లో ప్రతి ఇంటి పెరట్లోనూ మామిడి చెట్టును పెంచేవారు. అందువల్ల ఆ ప్రాంతంలో ఎలాంటి దుష్ట పీడలు ఉన్నా అవి నశిస్తాయి అని విశ్వసించేవారు. ఆధునిక వైజ్ఞానికులు కూడా మామిడి ఆకులు స్వచ్ఛమైన ప్రాణవాయువుని విడుదల చేస్తాయని వెల్లడించారు. పైగా మామిడి చెట్టులోని అన్ని భాగాలు ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని ఆయుర్వేద వైద్యులు చెబుతారు. అదేవిధంగా మామిడి చెట్టు అద్భుతమైన ఫలాలను ఇస్తుంది. కొంతమంది అయితే మామిడి పండు రుచిని ఆస్వాదిస్తూ ఇది నిజంగా అమృత ఫలం అంటూ మెచ్చుకుంటారు. ఈ చెట్లు ఎక్కువ సూర్యశక్తిని పీల్చుకొని ఫలాలను ప్రసాదిస్తాయి. అంటే పగలు ఎక్కువ సమయం సూర్యుడు కనిపించే కాలంలోనే ఈ చెట్లు పుష్పించి ఫలిస్తాయి. శీతాకాలంలో పగలు పొద్దు తక్కువ సమయం ఉంటుంది. సూర్యునిలోని తీక్షణత కూడా చాలా తక్కువగా ఉంటుంది. అదే శీతాకాలం వెళ్ళిపోతూ వేసవికాలం ప్రవేశించే రోజుల్లో పగలు పొద్దు రాత్రి పొద్దు సమానంగా, పైగా సూర్యుని తీక్షణత కొంచెం పెరుగుతుంది. అంటే ఫిబ్రవరి, మార్చి నెలలు. ఈ కాలం మామిడికి అనుకూలమైంది. ఈ కాలంలో వచ్చే సూర్యశక్తిని నిండుగా పీల్చుకొని ఆ నిండైన శక్తిని ఫలాల రూపంలో మానవాళికి ప్రసాదిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం కావచ్చు, కానీ ఈ చెట్టు నీడలో విశ్రమించిన వారికి అంతులేని ప్రశాంతత లభిస్తుంది. దానికి కారణం మామిడి చెట్టులోని అద్భుత శక్తి దాని పరిసర ప్రాంతాలకు వ్యాపించి విస్తరించి ఉండటమేనని పెద్దలు చెప్తారు. ఈ చెట్టు వద్దకు వెళ్ళిన వారికి దీని నీడలో కొంచెం సేపు కూర్చొని వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇది దేవతా సంబంధమైన వృక్షమని చెప్పుకోవచ్చు. మహాకవి అయిన కాళిదాసు తాను వ్రాసిన కావ్యాల్లో ఒకచోట ఈ మామిడి చెట్టు గురించి, వాటి పండ్ల రసరమ్యత గురించి శ్లాఘించాడు. సాక్షాత్తు అంబికామాత ఈ మామిడి చెట్టు కింద కూర్చొని ఉన్నట్లుగా కొన్ని చోట్ల చిత్తడువులు ఉన్నాయి. ఇంతటి మహిమాన్వితమైన శక్తి కలిగి ఉండటం వల్లనే పూర్వం ఋషులు కొందరు ఈ చెట్టు కింద, చెట్టు పైభాగంలో కొమ్మల మధ్యన ఆసీనులై తపం ఆచరించి ఉండవచ్చు. ఈ విధంగా మామిడి చెట్టు దట్టమైన నీడలో ఇంకా ఆ చెట్టు పైన కూర్చొని 28 సంవత్సరాల పాటు చేసే తపస్సు, ధ్యాన యోగాల వలన లభించే అద్భుత శక్తుల కంటే ఎన్నో రెట్లు అధికమైన ఫలితాన్ని 28 రోజులలోనే శ్రీ కాళీమాత తనను సంపూర్ణంగా విశ్వసించి పూజించే వారికి ఇస్తుంది. ఈ మామిడి చెట్టు పూత అద్భుత సుగంధాలను వెదజల్లుతుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
పూర్వకాలంలో మంత్ర తంత్ర శక్తులను సంపాదించడానికి ఎన్నెన్నో ప్రయోగాలను చేసేవారట. దానికోసం రకరకాల ఉపకరణాలను సిద్ధం చేసుకునేవారట. ఇవన్నీ ప్రకృతి ప్రసాదించినవే. కానీ ఏది దేనికి ఉపయోగపడుతుంది అని తెలుసుకోవటమే శాస్త్రం. ఈ ప్రయోగాల కోసం ముఖ్యంగా తాటి, కొబ్బరి, మర్రి చెట్ల ఆకులను ఉపయోగించేవారట. ముందుగా ఒక్కొక్క చెట్టు యొక్క ఆకులను గురించి తెలుసుకుందాం. తాటి చెట్లు కేవలం విశాల మైదాన ప్రాంతాలలోనూ గట్ల మీద మాత్రమే కనిపిస్తుంటాయి. ఇంటి పెరళ్లలో అసలు పెంచరు. దానికి కారణం తాటి మట్టలకు ఇరువైపులా రంపపు పళ్ల వలె అంచులు ఉంటాయి. అవి అత్యంత ప్రమాదకరం. అలాగే తాటి పండు కూడా పెద్దదిగా, గుండ్రంగా, లావుగా ఉంటుంది. అది నెత్తి మీద పడినా ప్రమాదమే. ఈ కారణాల చేత కావచ్చు ఈ చెట్లను ఎవ్వరూ ఇళ్ల వద్ద పెంచరు. ఎవరికీ ఆసక్తి ఉండదు. కానీ వీటి ఆకులు చాలా వెడల్పుగా ఉండి మనిషి ఆసనం వేసుకుని కూర్చోవటానికి సరిపడిన దానికంటే పెద్దవిగా ఉంటాయి. ఈ ఆకుల్లో అద్భుతమైన మర్మాలు ఉన్నాయి. ఎలాగంటే వేసవి కాలంలో చల్లని వాతావరణాన్ని కల్పిస్తాయి. చలికాలంలో వెచ్చని అనుభూతిని కలిగిస్తాయి. పూర్వకాలం నుంచి ఈ కాలం వరకు కూడా మనిషికి నీడనిస్తున్నది ఈ చెట్ల ఆకులే. ఇంటి పైకప్పులు వీటితోనే వేస్తే ఆ ఇంట్లో ఉండేవారికి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. వివాహ కార్యక్రమాలకు తాటి ఆకు పందిళ్ళు వేయనిదే శుభప్రదం కాదని చెబుతారు. అందువలన పందిళ్లను తాటి ఆకులతోనే వేసి వివాహ శుభకార్యాలను ప్రారంభించటం ఆచారంగా వస్తున్నది. అట్లాగే గ్రామాలలో జరిగే శ్రీరామనవమి ఉత్సవాలకు వేసే తాటాకు చలువ పందిళ్ల కింద కూర్చుని పురాణ శ్రవణాన్ని ఆలకించటం తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. తాటి ఆకులు ఎలాంటి వాతావరణానికైనా నిలబడి ఉంటాయి, పాడైపోవు. అందువలనే కాబోలు పూర్వపు కవులు తాము రచించే గ్రంథాలను తాటి ఆకులపైనే లిఖించి భద్రపరిచేవారని తెలుస్తున్నది. తాటి ఆకులో ఔషధ గుణాలు అత్యధికంగా ఉన్నట్లు చెబుతారు. ఇప్పటికీ చాలా చోట్ల గ్రామాలలో ఆడపిల్ల ప్రథమ రజస్వల అయినప్పుడు పచ్చి తాటి ఆకులపైనే కొన్ని రోజులు కూర్చోపెడతారు. ఆ సమయంలో వారిలో ఏర్పడే శారీరకమైన మార్పులను, వెలువడే చెడును ఈ ఆకులు అదుపులో ఉంచుతాయని, విష ప్రభావాలను పీల్చివేసుకొని ఆడపిల్లకు శుభాన్ని చేకూర్చుతాయని నమ్ముతారు. తరువాత ఆ ఆకులను ఎవరికంటా పడకుండా తగులబెడతారట. ఇది ఒక విధమైన శుద్ధి కార్యక్రమమే. తాటి ఆకులలో ఉండే మహత్తరమైన శక్తి అమ్మవారికి మాత్రమే తెలిసేమో. అందుకే ఆ తల్లి కరుణ కోసం తాటి ఆకులతో తయారైన చాపలపై కూర్చొని ఎంతోమంది జపాలు చేస్తూ ఉంటారు. అలాగే కొబ్బరి చెట్టును భూలోక కల్పవృక్షం అంటారు. ఈ చెట్టులో ప్రతి భాగం ఉపయోగకరమైనదే. శుభకార్యాలకు అత్యంత శ్రేష్టమైనవి కొబ్బరి ఆకులు. కొబ్బరికాయ లేనిదే ఎలాంటి పూజలు జరగవు. కొబ్బరి ఆకుల చాపలపై ఆసీనులై కొన్ని ప్రత్యేకమైన పూజలు, జపాలు చేయటం వలన కోరికలు త్వరగా ఫలిస్తాయట. అదేవిధంగా మర్రి ఆకులతో చేసిన చాపపై కూర్చొని జపాలు, యోగాలు చేయటం వలన అత్యధికమైన పుణ్యఫలం కలుగుతుందని చెబుతారు. ఈ విధంగా 30 సంవత్సరాల పాటు తాటి ఆకుల ఆసనం, కొబ్బరి ఆకుల చాప మరియు మర్రి ఆకులతో తయారు చేసిన ఆసనాల మీద కూర్చొని యోగాలను ఆచరించటం వలన లభించే అత్యధికమైన పుణ్య ఫలితం కన్నా ఎక్కువైన అనంతమైన మహాపుణ్య ఫలితాలను శ్రీ కాళీమాత తన భక్తులకు 30 రోజులలోనే ప్రసాదిస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. పురాణ కాలం నుంచి హిందూ ధర్మంలో సూర్యోపాసన అనేది కనిపిస్తున్నది. భూమి మీద నివసించే సకల జీవరాశులకు, చెట్లకు, చేమలకు ఆరోగ్య ప్రదాత సూర్యుడు. సూర్యునిలోని వేడి జీవులపై పడటం వల్లనే వాటి శరీర నిర్మాణం, అందలి జీవన క్రియలు సాధ్యమవుతున్నాయి. అందరికీ ప్రతిరోజు కనిపించే దేవుడు సూర్యుడే. కంటికి శక్తినిచ్చి ప్రపంచాన్ని చూడగలిగే అవకాశాన్ని కల్పించింది సూర్యభగవానుడే. కళ్ళు ఉన్నా దృష్టిలోపం లేకపోయినా మన కంటి ఎదురుగా ఉన్న వస్తువునే మనం చీకట్లో చూడలేం కదా. అదే సూర్యకాంతిలో సుదూర ప్రాంతంలో ఉన్న చెట్లను, అందాలను, కొండలను, ఆకాశంలో మేఘాలను అన్నింటినీ చూడగలం. అందుచేతనే మన పూర్వీకులు ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేయాలని చెప్పేవారు.
అందువలన మనకు అవసరమైన ఆరోగ్యాన్ని సూర్యుడు మనకు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఇది విశ్వాసం మాత్రమే కాదు, నిజం కూడా. ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజించినట్లుగా కొంతమంది సూర్యోపాసన చేస్తారు. అందువలన అధికమైన శక్తులు సంప్రాప్తిస్తాయని అంటూ ఉంటారు. అలా 11 సంవత్సరాల పాటు నిత్యం సూర్యోపాసన చేయటం వలన వచ్చే ఫలితం కన్నా ఇంకా ఎక్కువైన శుభ ఫలితాలను శ్రీ కాళీమాత తమ భక్తులై తనను ఆశ్రయించి నిష్కల్మష మనస్సుతో పూజించిన వారికి 2 ఘడియల్లోనే ఇచ్చేస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. యోగాన్ని ఆచరించటం ప్రారంభించిన వారికి మనసు ఒక పట్టాన నిలవదు, ఏకాగ్రత కుదరదు. ఏకాగ్రత కుదిరి మనసు ఆంతరనేత్రం మీద లగ్నమైన స్థితిలో వారికి అనేకమైన దివ్యమైన అనుభూతులు కలుగుతూ ఉంటాయి. తాము ఇదివరకు చూడని కొత్త కొత్త వింతైన ప్రదేశాలు, దేవతామూర్తులు, దివ్య పురుషులు మొదలైన వారు కనిపిస్తూ ఉంటారట. వారితో సంభాషిస్తూ ఉన్నందువలన యోగాన్ని ఆచరించే వారికి ఎంతో జ్ఞానం, ఎన్నో దేవరహస్యాలు మొదలైనవి తెలుస్తూ ఉంటాయని సిద్ధులైన మహాపురుషులు చెబుతూ ఉంటారు. 10 సంవత్సరాల పాటు నిత్యం యోగం చేస్తూ సమాధి స్థితిలో అనేక అద్భుతమైన దివ్య రూపాలను సందర్శించినందువలన వచ్చే ఫలితం కన్నా అధికమైన ఫలితాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాత అమ్మవారు తనను ఒకే ఒక్కసారి దర్శించుకున్న భక్తునికి ప్రసాదిస్తుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ఈ శ్లోకములో వారు వాస్తవ రూపంలో దర్శించిన అనుభవాలను తెలియజేశారు. అర్ధదినార్చనేనైవ నవవర్ష సోమమంత్రోపాసన ధ్యానాదిక ఫలప్రదాత్రి ఏకదీపస్థాపనేనైవ అష్టోత్తరశతదిన అఖండదీపస్థాపనాదిక ఫలప్రదే త్రయస్త్రింశత్కోటి దేవతా ప్రత్యక్ష దర్శన ఫలం త్వద్రూపదర్శనమాత్రేణ ప్రదే అక్షయానందానుభవకారణాధ్యాత్మిక గృహ నివాస భాగ్యప్రదాయిని శ్రీకాళీ.
చందమామ రావే జాబిల్లి రావే అంటూ పసిపిల్లలకు తల్లులు గోరుముద్దలు తినిపిస్తూ పాడుతూ ఉండటం చాలామందికి తెలిసే ఉంటుంది. పిల్లలు మారాం చేస్తున్నా ఏడుస్తున్నా ఇదే పాటను పాడుతూ ఉంటారు. ఆ పాటలో ఏముందో లేక చంద్రునిలో ఏముందో కానీ వెంటనే పిల్లలు మారాం చేయటం మానివేసి బుద్ధిగా అన్నం తినేస్తారు. ఇదంతా నిజంగా చంద్రునిలోనే ఉన్నది. చంద్రుడు మనఃకారకుడు. తనను చూసిన వారికి వెంటనే ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని ప్రసాదిస్తాడు. నిండు పున్నమి జాబిల్లిని దర్శిస్తుంటే వయసుతో నిమిత్తం లేకుండా ఎంత కఠినమైన హృదయం కలిగిన వారికైనా కొన్ని క్షణాలు మనసులు కదులుతాయి, కరుగుతాయి. కఠినత్వం మరుగున పడి తీయనైన దివ్య భావనల అమృత సారంలో స్థిరనివాసం చేస్తాయి. జగన్మాత చేతిలో రెండు పాత్రలు ఉంటాయని, అందులోని ఒక పాత్రను సూర్యపాత్ర అని, రెండో పాత్రను చంద్రపాత్ర అని అంటారట. సూర్యపాత్రలో మధువు ఉంటుందని, చంద్రపాత్రలో అమృతం ఉంటుందని చెబుతారు. అందువల్లనే చంద్రుడు సోముడు అనే పేరుతో కూడా పిలువబడుతూ ఉంటాడు. ఈ చంద్రునిలో షోడశ అంటే 16 కళలు ఉంటాయి. ఈ కళలన్నీ సోమపాత్రలో అనగా అమృత పాత్రలో హాయిగా తిరుగాడుతూ ఉంటాయి. ఆ కళలు ఏవి అంటే, 1 అమృత కళ, 2 మానద కళ, 3 పోషకళ, 4 తుష్టి కళ, 5 సృష్టి కళ, 6 రతి కళ, 7 ధృతి కళ, 8 శశినీ కళ, 9 చంద్రికా కళ, 10 కాంతి కళ, 11 జ్యోత్స్న కళ, 12 శ్రీకళ, 13 ప్రీతి కళ, 14 అంగద కళ, 15 పూర్ణకళ, 16 పూర్ణామృత కళ. ఇవన్నీ ఓషధుల రసంతో కూడి ఉంటాయట. అందువల్ల నేనేమో పౌర్ణమి చంద్రుని దర్శిస్తూ ఉంటే మానవులు చంద్రునిలోని షోడశ కళల 16 కళల కారణంగా వారిలో అంతర్గతంగా ఉండే సహజమైన భావజాలాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కవులకు కవితా భావనలు, దివ్యానుభూతులు గోచరిస్తాయి. గాయకులకు మధుర సంగీత ఆలాపనలు వినిపిస్తాయి. ఇలా అనేక రకాలుగా అనుభూతులు కలుగుతూ ఉంటాయి. మానవులకు అవసరమైన అన్ని కళలను, శుభాలను తనలో కలిగి ఉన్నాడు కనుకనే పూర్వకాలం నుంచి చంద్రుని ఆరాధన, చంద్రోపాసనలను మన పూర్వీకులు ఆచరించినట్లుగా తెలుస్తున్నది.
పౌర్ణమి రోజుల్లో రాత్రివేళ ఆరు బయట చేసే సాధనలు మానవుల సహస్రార శక్తిని వృద్ధి చేసి యోగశక్తిని పెంపొందిస్తూ మానసిక స్థైర్యాన్ని రాత్రివేళ పెంచుతూ నిర్మలత్వాన్ని ప్రసాదించి మహనీయులుగా మహర్షులుగా చేసి వారిని తరింపచేస్తాయి. ఈ చంద్రుని కళలు పరిపుష్టంగా నిండుగా ఉంటాయి కనుక ఆ రోజుల్లో ఎక్కువగా పూజలు ఉపాసనలు చేయటం వలన ఎక్కువ ఫలితాలు తక్కువ సమయంలో లభిస్తాయని తెలుస్తుంది. చంద్రుని 16 కళలలోని సంపూర్ణ అమృత తత్వాన్ని పొందటం కోసం స్వయంగా కాంతిని ప్రకాశింపచేయగలిగిన తారలు మరియు 27 నక్షత్రాలు నిరంతరం చంద్రుణ్ణి ఆరాధిస్తూ ఉంటాయి, పూజిస్తూ ఉంటాయి, ధ్యానిస్తూ ఉంటాయి. చంద్రుడు తనను ఆరాధించే అందరికీ తనలోని తేజస్సును, పటుత్వాన్ని, కళలను ప్రసాదిస్తూ తాను మాత్రం నిరంతరం ఆ జగన్మాత శ్రీ కాళీమాతను ధ్యానిస్తూ ఉంటాడు అనేది విశేషం. ఎందుకంటే చంద్రునిలోని శక్తి, కాంతి మొదలైనవి పౌర్ణమి తరువాత క్షీణిస్తూ వస్తాయి. వాటిని మరలా పూరించుకోవటానికి చంద్రుడు ఆ జగన్మాత శ్రీ కాళీమాతను అనునిత్యం ధ్యానించటం వలన ఆ తల్లి మరలా పౌర్ణమి నాటికి చంద్రునికి పూర్ణత్వాన్ని కలిగిస్తూ ఉంటుంది అని భావించవచ్చు. అదేవిధంగా మానవులలో చంద్రోపాసన చేసేవారు చంద్ర కిరణాలు శిరస్సుపై పడినప్పుడు వారి శరీరాలకు మంచి జరుగుతుంది. ఇంతకు ముందు చెప్పిన ఫలితాలు వారికి ప్రాప్తిస్తాయి. అలాగే సద్గురువైన వారిని కూడా పూర్ణచంద్రునితో పోల్చవచ్చు. వారు కూడా వారి వాక్కుల ద్వారా, జ్ఞాన తేజస్సు ద్వారా మనసుల్లోని కల్మషాలను పారద్రోలగలిగే శక్తిని కలిగి ఉంటారు. 9 సంవత్సరాల పాటు మంత్రయుక్తంగా పూర్ణ చంద్రోపాసన చేసేవారికి ఆ చంద్రుడు ఎంతో ఘనమైన ఫలితాలను ప్రసాదిస్తాడు. కానీ 9 సంవత్సరాలలో ఉపాసకులు పొందగలిగే శుభ ఫలితాల కన్నా ఎక్కువగా ఆ తల్లి శ్రీ కాళీమాతను పూజించిన వారికి అధికమైన శుభ ఫలితాలను ఒక అరపూటలోనే, అంటే 2 జాములలోనే, అంటే 6 గంటల సమయంలోనే ప్రసాదిస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
అఖండ దీపారాధన చేయటం వలన అమోఘమైన శుభ ఫలితాలు వస్తాయని అంటారు. సాధారణంగా రోజువారీ కార్యక్రమాలు ప్రారంభించడానికి ముందుగానే ఇంట్లో సూర్యోదయానికి ముందుగానే దీపారాధన చేసుకుని దేవుడికి దండం పెట్టుకోవటం చాలామందికి అలవాటు. అలాగే ప్రతి శుభకార్యాన్ని ప్రారంభించడానికి, ఆ శుభకార్యం ఎలాంటి అవాంతరాలు లేకుండా జరగటానికి ప్రారంభంలో శాస్త్రోక్తంగా ఒక పెద్ద మూగుడు లాంటి పాత్రలో నూనె, నెయ్యి పోసి తలపెట్టిన శుభకార్యం ఎన్ని రోజులు జరుగుతుందో దాన్ని బట్టి ఒత్తి పరిమాణాన్ని సరిచూసి ఆ నూనెలో లేదా నెయ్యిలో ముంచి ఆ ఒత్తిని ప్రజ్వలింపచేస్తారు. దాన్ని అఖండ దీపంగా పూజలు చేస్తారు. ఆ అఖండ దీపం వెలుగుతున్నంతసేపు దానిలో నుంచి వెలువడే కాంతి శక్తి ఆ ఇంటికి శుభాలను చేకూర్చుతుందని భావిస్తారు. కొన్ని దేవాలయాలలో ఈ అఖండ దీపాలు సంవత్సరాల తరబడి వెలుగుతూనే ఉంటాయని, అలాంటి దీప దర్శనం వలన కష్టాలు తొలగిపోతాయని, పాపాలు నశించి తీరుతాయని విశ్వసిస్తారు. అఖండ దీపారాధనకు ఉన్న శక్తి తెలిసిన వారు ఆ దీపస్థాపన కావించి దాని సమీపంలోనే పూజలు వ్రతాలు చేస్తూ దీక్షలను చేపడతారు. అలా అఖండ దీపారాధనను 108 రోజుల పాటు నిర్విరామంగా వెలిగే దీపాన్ని చేయటం వలన లభించే పుణ్యఫలం కంటే అత్యధికమైన పుణ్యఫలాన్ని శ్రీ కాళీమాత తన ఆలయంలో ఒకే ఒక్క దీపాన్ని వెలిగించినంత మాత్రం చేతనే భక్తులకు ప్రసాదిస్తుంది. సాధారణంగా భక్తులైన వారి ఆలోచనలన్నీ ఒకే విధంగా ఉండకపోవచ్చు. ప్రతివారు దేవుణ్ణి లేదా ఒక దేవతను పూజించటానికి వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం స్వార్థం కాకపోవచ్చు, అవసరమై ఉండవచ్చు. పుణ్యం కోసం పూజించేవారు 1,00,000 భక్తులలో ఒకరు ఉండవచ్చు. మోక్షం కోరి దైవారాధన చేసేవారు కూడా అంతే. మిగతా వారెవరైనా ధనం కోసం, ఆస్తుల సమీకరణ కోసం, కుటుంబ వృద్ధి కోసం, సమాజంలో పేరు ప్రఖ్యాతుల కోసం, ఇలా ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. ఏ దేవతలైతే తక్కువ సమయంలో శీఘ్ర ఫలితాలను ప్రసాదిస్తారో చూసి వారి చెంతకు చేరతారు. మరికొంతమంది భక్తులైతే వారంలో రోజుకు ఒక దేవుణ్ణో దేవతనో పూజిస్తూ పేరు పేరున వారికి దండాలు పెడుతూ ఉంటారు. ఇలా అందరి దేవతల పూజలు ఆచరిస్తూ శుభ ఫలితాలను ఆశిస్తూ ఉంటారు.
వారు పూజలు చేసే మనసులను బట్టి ఫలితాలు ఉంటాయని వేరే చెప్పనక్కరలేదు. ఇలా కాక మరికొందరికి వారు చేసే పూజా ఫలితాలను బట్టి దేవతలు ప్రత్యక్షమై వారి దివ్య దర్శనాలను కలిగిస్తారు, శుభకరమైన ఫలితాలను అందిస్తారు. కానీ అలా కాక 33 కోట్ల మంది దేవతలందరూ ఒక్కసారిగా ప్రత్యక్షమైతే పొందే ఆనంద అనుభూతులు శుభ పరంపరల కన్నా అత్యధికమైన పుణ్య ఫలాన్ని, దివ్యానుభూతులను ఒకే ఒక్క మారు తన దర్శన భాగ్యం చేత శ్రీ కాళీమాత అమ్మవారు భక్తులకు ప్రసాదిస్తూ వారి జన్మలకే సార్థక్యాన్ని చేకూరుస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. కంటికి కనిపించని విద్యయే ఆధ్యాత్మిక విద్య. లౌకికంగా కనిపించే భౌతికమైన ధనం ఖర్చు చేస్తే క్షీణించిపోయే గుణం ఉండవచ్చు. కానీ ఆధ్యాత్మిక విద్యకు ఎప్పటికీ తరిగిపోని వన్నె ఉంటుంది. ఆధ్యాత్మిక విద్యలు నేర్చిన వారి ముఖంలో దివ్య తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ధనవంతుల ముఖంలో కనిపించే తేజస్సు ధనం పోతున్న కొద్దీ క్షీణించి ముఖం కళ తప్పుతుంది. కానీ ఆధ్యాత్మికతలో కళ తప్పటం అనేది లేదు. ఆధ్యాత్మిక విషయాలలో ముందుకు వెళ్ళే కొద్దీ ఎన్నెన్నో దివ్యానుభూతులు పొందగలుగుతూ ఉంటారు. అలాంటి సమయాలలో వారి ఆనందం పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. శ్రీ కాళీమాత అమ్మవారు వారి భక్తులకు అక్షయమైన ఆనందం పుట్టటానికి ప్రేరణ కలిగిస్తారు. ఆధ్యాత్మిక విద్య అనేది ఒక అక్షయ నిధి లాంటిది. అంతులేని ఆనందం పుట్టటానికి కారణమైన ఆధ్యాత్మిక విద్య అనే నిధుల గృహంలో ఎల్లప్పుడూ ఉండే అద్భుతమైన భాగ్యాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాత వారి భక్తులకు అత్యంత సులభంగా ప్రసాదిస్తుంది. ఒక పేదవానికో లేదా మధ్యతరగతి వాడికో అంతులేని సంపదను ఇచ్చి దీనితో హాయిగా బ్రతుకు అని పంపించి వేస్తే వాడికి భయం పట్టుకుంటుంది. ఖర్చు చేసుకుంటూ వెళితే చివరకు ఏమీ మిగలదు అనుకుంటూ బాధపడుతూ బ్రతుకుతూ ఉంటాడు. కానీ అమ్మవారైన శ్రీ కాళీమాత ప్రసాదించే ఆధ్యాత్మిక ధనవంతులు ఎప్పటికీ దిగులు చెందరు. అది నేర్చిన కొద్దీ పెరుగుతూనే ఉంటుంది, కానీ తరగదు. కనుక ఇంతటి మహాభాగ్యాలను ప్రసాదించే శ్రీ కాళీమాతను భక్తులైన వారు అందరూ ఆ తల్లిని ఆరాధించి శుభ ఫలితాలను పొందగలరని ఈ శ్లోకంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు శ్రీ కాళీమాత ఆరాధనను గురించి వాస్తవాలను తెలియజేస్తున్నారు.